నమస్తే అండి. ఇవాళ మనం తెలుసుకోబోయేది స్కై ఫ్రూట్ గురించి. స్కై ఫ్రూట్ లేదా షుగర్ బాదం లేదా అడవి బాదం అంటుంటారు. అది తింటే పూర్తిగా షుగర్ తగ్గిపోతుందా? కొన్ని నెలల నుంచి చాలామంది షుగర్ పేషెంట్స్ మేము స్కై ఫ్రూట్ తింటున్నాం సార్, షుగర్ బాగా తగ్గిపోయింది, టాబ్లెట్స్ ఆపేసాము, ఇన్సులిన్ ఆపేసాము అని చెప్తూ ఉంటారు. యాక్చువల్గా అందులో కొన్ని మంచి లక్షణాలు ఉన్నా పూర్తిగా షుగర్ని తగ్గించేటటువంటి గుణం లేదు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ స్కై ఫ్రూట్ వాడుతున్నప్పుడు షుగర్ ట్యాబ్లెట్లు పూర్తిగా ఆపటం కానీ, ఇన్సులిన్ పూర్తిగా ఆపటం కానీ, అంటే అది షుగర్ చెక్ చేసుకోకుండా డాక్టర్ని కన్సల్ట్ చేసుకోకుండా పూర్తిగా ఆపేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ట్యాబ్లెట్స్ కంటిన్యూ చేస్తా మీరు అది వాడుకోవచ్చు, కానీ అది ఆపకూడదు. అట్లనే ఇన్సులిన్ కూడా ఆపకూడదు. మీరు ఇది వాడుతున్నప్పుడు సడన్గా ఇన్సులిన్ ఆపేసిన షుగర్ లేదా ట్యాబ్లెట్స్ ఆపేసిన షుగర్లు బాగా పెరిగి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటటువంటి ఛాన్స్ ఉంటుంది. టైప్ వన్ డయాబెటీస్ పేషెంట్స్ ముఖ్యంగా, అంటే పూర్తిగా ఇన్సులిన్ మీద ఆధారపడినటువంటి పేషెంట్స్ కానీ, లేదా టైప్ టూ డయాబెటీస్ పేషెంట్స్ ఎవరికైతే ట్యాబ్లెట్స్ పనిచేయవో ఇన్సులిన్ వాడుతున్నారో వాళ్ళు చాలా ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మీ డాక్టర్ని సంప్రదించకుండా ఆ ఇన్సులిన్ డోస్ ఆపేయటం, సడన్గా తగ్గించేయటం వంటి పనులు కనుక చేస్తే షుగర్లు బాగా పెరిగిపోయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఇన్సులిన్ ఇవ్వాల్సిన, అంటే నరానికి ఇన్సులిన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సో అది వాడి మీరు మీ మెడికేషన్స్ అన్నీ కంటిన్యూ చేయాల్సిందే, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు. నమస్తే.